సమాజంలో రోజు రోజుకు మొబైల్ ఫోన్ వినియోగదారులు పెరుగుతున్నారు. మానవ జీవితంలో సెల్ ఫోన్ నిత్యావసర వస్తువుగా మారింది. సెల్ ఫోన్లో డేటా లేనిదే మనిషి అడుగు ముందుకు వేయడం లేదు. ఫోన్లో సిగ్నల్ లేకపోతే ప్రపంచంలో ఏం జరుగుతోందో అర్థం కాని పరిస్థితి. సమాజంలో ఉన్న సెల్ ఫోన్ బలహీనతను క్యాష్ చేసుకోవడానికి అనేక ప్రైవేట్ నెట్వర్క్ సంస్థలు రోజు రోజుకి నెట్ ఛార్జీలు, రీఛార్జీలు విపరీతంగా పెంచుతున్నాయి. కానీ ప్రభుత్వ రంగ సంస్థ ఆయన బిఎస్ఎన్ఎల్ మాత్రం ఏమిటి ఈ స్టోరీ అనుకోకండి, వీరి మాటలు వినండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం మారుమూల ప్రాంతమైన ఉల్వనూరు గ్రామంలో గత పద్నాలుగు సంవత్సరాల క్రితం బిఎస్ఎన్ఎల్ టవర్ నిర్మించారు.
బిఎస్ఎన్ఎల్ టవర్ నిర్మిస్తే నెట్ ఛార్జీలు, రీఛార్జీలు తక్కువగా ఉంటాయని, సిగ్నల్స్ బాగా పనిచేస్తాయని ఆ గ్రామస్తులు భావించారు. కానీ బిఎస్ఎన్ఎల్ సంస్థ అధికారులు ఇన్ని సంవత్సరాలుగా సిగ్నల్స్ ఇవ్వకుండా ఉండటం వలన ప్రైవేట్ నెట్వర్క్స్ విధించే రీఛార్జీలు, డేటా ఛార్జీలు ద్వారా తీవ్రంగా నష్టపోతున్నామంటూ గ్రామస్తులు మాట్లాడుతున్నారు. గ్రామస్తులు వార్తా వెలుగు మీడియాతో మాట్లాడుతూ, మా గ్రామంలో బిఎస్ఎన్ఎల్ టవర్ నిర్మించి పద్నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు సిగ్నల్స్ ఇవ్వకపోవడం వలన గతిలేని పరిస్థితిలో ప్రైవేట్ నెట్వర్క్స్ వాడుతున్నామని, ఇకనైనా ప్రభుత్వ అధికారులు, బిఎస్ఎన్ఎల్ అధికారులు స్పందించి మా గ్రామంలో బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్స్ ద్వారా సేవలు అందించాలని కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో కొయ్యల వెంకటేశ్వర్లు, బెల్లంకొండ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వెంకటేశ్వర్లు అండి. మాది భద్రాద్రి కొత్తగూడెం ఉల్లనూరు గ్రామం అండి, పాల్వంచ మండలం. మా గ్రామంలో రెండు వేల పదిలో బిఎస్ఎన్ఎల్ టవర్ వేసినారు. కానీ ఆ వేసిన టవరు ఇచ్చిన కనెక్షన్ కూడా బీక్కొని పోయినారు. ఇంతవరకు అధికారులు ఎవరు స్పందించడం లేదు. ఈ ఏరియాలో జియో ఉన్నది, ఎయిర్టెల్ ఉన్నది. కానీ బిఎస్ఎన్ఎల్ ఉండడం వల్ల మాకు నెట్ గిట్లా వాడుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి చూస్తే పదిహేను సంవత్సరాల నుంచి కూడా నిరుపయోగంగా పడి ఉంటుంది టవర్. కాబట్టి ఇకనైనా గవర్నమెంట్ వారు కానీ, దానికి సంబంధించిన అధికారులు కానీ, బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన సీనియర్లు కానీ ఈ టవర్ గురించి పట్టించుకొని మాకు ఉల్లనూరు గ్రామంలో బిఎస్ఎన్ఎల్ టవర్ని పునర్నిర్మించవలసిందిగా కోరుతున్నామండి.
భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచ మండలం ఉలవనూరు గ్రామం మాది. బిఎస్ఎన్ఎల్ టవర్ వేసి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు దీన్ని ఓపెనింగ్ చేసిన నాదుడే లేదు. కొద్దిగా ఉలనూరు ప్రజలందరూ బిఎస్ఎన్ఎల్ టవర్ కోసం ఎదురు చూస్తున్నారు. ప్రైవేట్ సంస్థలన్నీ టారిఫ్ రేట్లు పెంచడం వల్ల ప్రజలపై అధిక భారం పడుతున్నది. మా ఉలనూరు ప్రజలందరూ దయ ఉంచి బిఎస్ఎన్ఎల్ టవర్ తొందరలో ఓపెనింగ్ చేయాలని ఉలనూరు ప్రజల గ్రామం తరపున కోరుకుంటున్నాము.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉలవనూరు గ్రామ పంచాయతీ నుంచి మాట్లాడుతున్నాం. బిఎస్ఎన్ఎల్ టవర్ కట్టి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు దాన్ని అందుబాటులోకి తేలేదు. ఇప్పటికైనా బిఎస్ఎన్ఎల్ టవర్ని అందుబాటులోకి తేవాలని మేము కోరుకుంటున్నాము. వేరే సిగ్నల్స్ ఏమి ఉంటలేవు, అందరం ఇబ్బంది పడుతున్నాము. బిఎస్ఎన్ఎల్ టవర్ ఓపెన్ చేసి ఈ చుట్టుపక్కల గ్రామాలని ఈ బిఎస్ఎన్ఎల్ టవర్ని ఓపెన్ చేసి ఈ సిగ్నల్స్ని అందుబాటులోకి తేవాలని ఈ చుట్టుపక్కల గ్రామాల తరపు నుంచి కోరుకుంటున్నాం.